Hi, this is Priya. Welcome to E VARTHA NEWS. ముందుగా ఈ వార్త న్యూస్ ప్రేక్షకులందరికీ వరలక్ష్మి వ్రత శుభాకాంక్షలు. ప్రయాణికుల క్షేమమే టీడీపీ కూటమి ప్రభుత్వ ధ్యేయము అని పుట్టపర్తి నియోజకవర్గ ఎమ్మెల్యే పల్లె సింధూరారెడ్డి అన్నారు. పుట్టపర్తి ఆర్టీసీ బస్టాండ్లో పుట్టపర్తి టు శ్రీశైలానికి నూతన ఆర్టీసీ బస్ సర్వీస్ను ఎమ్మెల్యే ప్రారంభించారు. వీరితో పాటు మాజీ మంత్రి doctor Palle Raghunath Reddy, RTC RM Madhusudan, DM Inayatullah, Janasena ఉమ్మడి జిల్లాల ప్రధాన కార్యదర్శి పత్తి చంద్రశేఖర్, బీజేపీ జిల్లా అధ్యక్షులు జిఎం శేఖర్లు ఉన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే పల్లె సింధూర మాట్లాడుతూ ప్రయాణికుల క్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు పెద్దపీట వేశారన్నారు. ప్రజల సంక్షేమమే టీడీపీ ప్రభుత్వ ధ్యేయం అన్నారు. జిల్లా కేంద్రమైన పుట్టపర్తి ప్రాంతానికి అన్ని నియోజకవర్గాల నుండి ప్రజల రాకపోకలకు ఇబ్బంది లేకుండా ఆర్టీసీ బస్సులను ఏర్పాటు చేసి రవాణా సౌకర్యం కల్పించాలి అని ఆమె ఆర్టీసీ అధికారులను కోరారు. ఈ కార్యక్రమంలో ఆర్టీసీ అధికారులు, టీడీపీ, బీజేపీ, జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నా తీసా ఉన్నా.
రోజు చారిత్రాత్మకమైన రోజు, అంటే భారతదేశానికి స్వాతంత్రం వచ్చిన రోజు. కోట్లాది మంది భారతీయులకు ఒక రకంగా చెప్పాలంటే పండగ పర్వదినం. ఈ పండగ రోజున ప్రముఖ ఆధ్యాత్మిక కేంద్రమైన పుట్టపర్తి గ్రామం పుట్టపర్తి నుంచి ప్రముఖ పుణ్యక్షేత్రమైన శ్రీశైలానికి ఒక సూపర్ లగ్జరీ బస్సును ఏర్పాటు చేసినందుకు ఆర్టీసీ యాజమాన్యాన్ని, మధుసూదన్ ఆర్యమును, ఇనాయతుల్లా డిపో మేనేజర్ను, ఎండి ద్వారకా తిరుమలరావు గారు మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను. మేము విజ్ఞప్తి చేసిందే దాదాపు వారం రోజుల కింద చెప్పాము బస్సు వేయమని చెప్పి, తక్షణమే స్పందించి ఇంత మంచి లగ్జరీ బస్సును దాదాపు 55 లక్షలతో ఉండే ఈ లగ్జరీ బస్సును ఏర్పాటు చేయడము ప్రముఖ యాత్రికులందరికీ చాలా మంచి కార్యక్రమం, ఇది మంచి పరిణామం. ఇక్కడ స్వామిని శ్రీ భగవాన్ సత్యసాయి బాబా దర్శనం చేసుకున్న తర్వాత శ్రీశైలం పోవాలంటే రాత్రి 8:30 గంటకు బయలుదేరితే ఇక్కడ నుంచి మార్నింగ్ 7:30కి అక్కడ పోయేదానికి కరెక్ట్ టైమింగ్ ఏర్పాటు చేశారు. అక్కడ కూడా 8:15 స్టార్ట్ చేస్తే మార్నింగ్ ఇక్కడ 7:30కి వచ్చేదానికి ఆస్కారం ఉంటుంది. నైట్ ట్రావెలింగ్ కాబట్టి ఎవరికి ఏమి ఇబ్బంది ఉండదు. పగులంతా పనులు చేసుకోవచ్చు, స్వామిని ఇక్కడ దర్శించుకోవచ్చు, అక్కడ పోవచ్చు. చాలా మంచి కన్వీనియన్స్ తో ఇది చేశారు. కాబట్టి యాత్రికులందరినీ ఈ బస్సును తప్పకుండా ఉపయోగించుకోవాలి. ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినందుకు మరొక్కసారి ఆర్టీసీ యాజమాన్యాన్ని మనస్ఫూర్తిగా అభినందిస్తున్నాను.